కాగ్నా గంగాహారతి కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. బుధవారం పౌర్ణమిని పురస్కరించుకుని కోకట్ గ్రామం నందు ప్రతి కాగ్నా నది ఒడ్డున హిందూ భక్తులు, పురోహితులు గంగాహారతి నిర్వహించారు. ప్రతి భక్తుడు కూడా మహిళలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అక్షంతలు వేసి నమస్కారం చేయండి. అక్షంతలు లేకపోయినా కూడా పూలు వేయండి. ఒక పువ్వు వేసి నమస్కారం చేయండి నదిలో. ఓం గణానాం త్వా కృష్ణపదోగపదే.
గణపతి ప్రార్థనే వినియోగః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం
నమస్కారం చేయండి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాన్ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ
అరే వాడిని యువతలకి రమ్మని జరా, యువతలకి రారా. వాణ్ణి వాణ్ణి.
భవానీ శంకర దేవతాభ్యో నమో నమః. సాంబ సదాశివ భవానీ శంకర భగవానికి. ప్రార్థే అక్షతాన్ సమర్పయామి. మళ్ళీ ఒక రెండు పూలు ఎక్కించి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా ఆ కాగిని నదికి పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కారం చేయండి.
చెప్పండి అమ్మా, అందరూ కూడా గంగా భాగీరథికి ప్రార్థన చేసుకోవాలి. యోజనానాం శతైరపి, ఎక్కడో ఉన్నటువంటి కైలాస పర్వతనానాం శతైరపి, ఎక్కడో ఉన్నటువంటి కైలాస పర్వతం నుంచి వచ్చి మమ్మల్ని అనుగ్రహిస్తుంది ఈ గంగాదేవి. కాబట్టి ఈ శ్లోకం చెప్పాలి అందరూ కూడా. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోక. మహాదేవ శంభో శంకర హర భోళా శంకర భగవాన్ కీ. హరి ఓం. యత్తేన యత్తమయదం తదేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసాన్ తే హనాగం మహిమానః సచంద యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. శ్రమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణాయ దదాతి. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్య మహారాజ్యమాధిపత్యమయం సమంత పర్యా ఈశాన్ సార్వభౌమ సార్వాయుషాన్.
సముద్ర.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.